Dhee Jodi.
So Rashmi, మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
Rahul and Darshini.
Let's welcome Rahul and Darshini.
Drugs, ఈ డ్రగ్స్కి అడిక్ట్ అవ్వడం చాలా ఈజీ, కానీ దాని నుంచి బయటికి రావాలంటే చాలా కష్టం. దాని నుంచి బయటికి రావాలంటే ఈ డ్రగ్ అడిక్ట్కి ఒక స్ట్రాంగ్ will power ఉండాలి.
ఈ నల్లమల అడవి ఎంత పెద్దదైనా, ఈ అగ్గి పుల్ల తానెంత చిన్నదైనా, ఈ చిన్న అగ్గి పుల్ల భగ్గుమంటే ఇంకా ఈ నల్లమల అడవి కాలి బూడిదవ్వదా. ఉసురే పోయనే ఉసురే పోయనే కదిలే పెదవులు చూడగనే, ఓ ప్రేమకు తపించి వేడుతూ ఉన్న మనసును ఇవ్వవే మగనాల, అందని తీరాన నీ ఉన్నా హత్తుకు పోవే దరిచేరి, అగ్గి పండు నువ్వు అని తెలిసి అడుగుతూ ఉన్నా ఉడుకు రుచి. ఒంటికి మనసుకు ఆమడ దూరం కలిపేదెట్టా తెలియదుగా, మనసే చెప్పే మంచి సలహా మాయ శరీరం వినదు కదా. తపనే తొలిచే నా పరువము బరువు కదా, చిలిపి చిలకే మరి నలుగని కులికే కదా. ఈ మన్మథ తాపం తీరునా, ఈ పూనకాల కోడి పెట్ట తీర్చునా, ఈ మాయదారి పిచ్చి తెచ్చి మన్నించెనా. చంద్రుడు సూర్యుడు చుట్టి ఒక చోట చేరిపోయే, సత్యము సత్యము నేడు చీకటింటి నీడలే. ఉసురే పోయనే ఉసురే పోయనే కదిలే పెదవులు చూడగనే, ఓ ప్రేమకు తపించి వేడుతూ ఉన్న మనసును ఇవ్వవే మగనాల, అందని తీరాన నీ ఉన్నా హత్తుకు పోవే దరిచేరి, అగ్గి పండు నువ్వని తెలిసి అడుగుతూ ఉన్నా ఉడుకు రుచి.
ఇది కొత్త కాదు పాతబడ్డ జగతికి, తను కాచుకోదు కళ్ళు లేని కట్టడిది. మనం చట్టమంటూ గీసుకున్న గిరి ఇది, దాని మొక్కలెన్నో లెక్క పెట్టి చూడు మరి. మబ్బులు విడిచిన సూర్యుని చూసి మొక్కలు విచ్చును తామర. దూరం భారం చూడనిదొకటే నీకు పుట్టిన ప్రేమరా. పాప వేరా అన్న తేడా తెలియదులే. మట్టి కలిసిన మదిలో నీవే. చంద్రుడు సూర్యుడు చుట్టి ఒక చోట చేరిపోయే. సత్యము సత్యము నేడు చీకటింటి నీడలే. ఉసురే పోయనే ఉసురే పోయనే కదిలే పెదవులు చూడగనే. ఓ ప్రేమకు తప్పించి వేడుతూ ఉన్న మనసును ఇవ్వవే మగనాల. అందని తీరాన నీ ఉన్నా హత్తుకు పోవే దరిచేరి. అగ్గి పండు నువ్వని తెలిసి అడుగుతూ ఉన్నా పిలిచి. ఉసురే పోయనే ఉసురే పోయనే కదిలే పెదవులు చూడగనే.
Very good, super performance. ముందుగా శేఖర్ మాస్టర్.
టవర్ ఎక్కడా?
ఓ ప్రేమకు తప్పించి వేడుతూ ఉన్నా
శశి కొన్ని మూమెంట్స్ చేశారు శశి, నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు శశి. అదిరిపోయింది. బాడీ హ్యాండ్స్ వచ్చి లాక్ చేసి లిఫ్ట్ చేశారు చూసారా?
మనసే చెప్పే మంచి సలహా మాయ శరీరం వినదు కదా.
ఫస్ట్ టైం చూస్తాను అలాగా. ఒకటే కాదు, ప్రతిదీ ప్రతిదీ కొత్తగా ఉంది నాకు. ప్లస్ అలా పట్టుకొని ఇద్దరు రోల్ చేశారు ఒకటి.
తపనే తొలిచే నా పరువము బరువు కదా.
చాలా బాగా చేస్తున్నారు శశి, ఇంకా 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 బాగా చేయాలి.
Sure master.
Rahul Darshini ఇద్దరికి హ్యాట్స్ ఆఫ్. నిజంగా శశి కొరియోగ్రఫీ కిర్రాక్ ఉంది, మామూలుగా లేదు శశి, చాలా బాగుంది.
Sada garu.
Shashi concept చాలా బాగా నచ్చింది నాకు. అమ్మాయి ఫుల్ డ్రగ్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు ఎలా తనకి బయట తీసుకురావాలి, సో అది చాలా బాగా నచ్చింది నాకు. టేబుల్ దగ్గర వెళ్ళి ముందు మీరు ఏవేవి చేశారు, పీక్స్ కి వెళ్తుంది ఆ రేంజ్ కి వచ్చింది. ఎక్కడో మీరు టేబుల్ మీద ఎక్కారు, అక్కడ నుంచి కొంచెం డ్రాప్ అయినట్టు అనిపించింది. అంతవరకు అయితే వాళ్ళిద్దరు చేసేది ఓ my God, ఒక్కొక్క లిఫ్ట్ ఒక్కొక్కటి ఆ కంట్రోల్ చేయడం అవన్నీ చాలా బాగా నచ్చింది నాకు. All the best.
Thank you ma'am. Jani master.
Rahul Darshini సూపర్గా చేశారు, అద్దరు కొట్టేశారు అంతే. కొరియోగ్రఫీ వైజ్గా వస్తే ఈ సాంగ్ చాలా డల్. మీ మూమెంట్స్తో, మీ కంపోజిషన్స్తో, మీరు ప్యాషన్తో చేసినందుకు సాంగ్ కూడా కనపడలేదు. ఓన్లీ మీ మూమెంట్స్ కనపడ్డాయి, మీ కొరియోగ్రఫీ కనపడింది, వాళ్ళిద్దరు ప్రాణం మాత్రమే కనపడింది. సో ఈ సాంగ్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఆల్ the best, అదిరిపోయింది song.
Voting time. Team leaders along with your jodis on stage. Okay, so the first vote, Jani master.
Shashi.
Sada garu.
Sudheer కి కాదు, రష్మికి.
Shekhar master.
చిట్టి చేసింది, చాలా బాగా చేస్తారు, కానీ నాకు కొరియోగ్రఫీ రెగ్యులర్గా అనిపించింది. ఇది dance చాలా కొత్తగా చాలా ఇది ఉంది. My vote goes to Rahul and Darshini.
Rashmi, మీ కంపెనీకి జీతాలు పెరిగినాయి.
మా కంపెనీకి మా కంపెనీకి జీతాలు పెరిగినాయి. మా కంపెనీకి జీతాలు పెరిగినాయి. ఓహో ఇన్నావా కన్నావా కన్నావా ఇన్నావా ఓ బామా లక్ష్మి నా ప్రేమ లక్ష్మి.
Dhee Jodi.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏముంటుంది వినండి.